కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం కోడూరు సెంటర్లో ద్విచక్ర వాహనం మీద వస్తున్న వ్యక్తిని క్వారీ లారీ ఢీకొనడం వల్ల ప్రమాదానికి గురి అయి వ్యక్తి కాలు నుజ్జునుజ్జు కావడం జరిగింది. ఈ ప్రమాదంలో గాయపడిన వ్యక్తి మాట్లాడుతూ వేగంతో వస్తున్న లారీ డ్రైవర్ కనీసం మళ్లింపులో హారన్ కూడా కొట్టలేదు అని, రోడ్డు ఇరుకుగా ఉండడం వల్ల కనీసం తప్పుకోవడానికి కూడా అవకాశం లేదని వాపోయాడు. గతంలో ఇలాంటి ప్రమాదాలు క్వారీ లారీ వలన చాలా సంభవించాయి అని, ఇరుకు రోడ్లలో మితిమీరిన వేగంతో లారీలు నడుపుతున్నారు అని ఎన్నిసార్లు తెలియజేసిన అధికారులు నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ స్థానికుల సహాయంతో హుటాహుటిన ప్రమాదానికి గురైన వ్యక్తిని అంబులెన్స్ మీద తుని గవర్నమెంట్ హాస్పిటల్కు తరలించడం జరిగింది.